Hi, hello. ఈరోజు మన స్టోరీలో అందమైన సిరి. ఈ సిరి అనే క్యారెక్టర్ ఒక పల్లెటూరులో పుట్టింది. వాళ్ళ అమ్మ నాన్న ఎంతో బీదరికంలో సిరిని చదివించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. కానీ ఇక్కడ ఒకటి ఏంటంటే వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరూ కూడా చదువుకున్నా ఆ కాలంలో చదువు అంటే ఎంతవరకు అండి, 10వ తరగతే పెద్ద గొప్ప. అలా ఇద్దరు మంచిగానే చదువుకున్నారు. కానీ సిరిని మంచిగా చదివించి మంచి పొజిషన్లో పెట్టాలని చెప్పేసి వాళ్ళ అమ్మ నాన్న అనుకున్నారు. ఇంకా మన సిరి ఎంతో క్యూట్ క్యూట్గా ఉండే మన సిరికి ఎంతమంది ఫ్యాన్స్ అండి పల్లెటూరులో. ఇంకొకటండోయ్, వాళ్ళ పెదనాన్న వాళ్ళ అందరికీ కలిపి ఒకే ఒక ఆడపిల్ల అండి. అందరూ అన్నలే ఉన్నారు. 12 మంది అన్నలకి మన ఒక్కగాని ఒక్క చెల్లి మన క్యూట్ సిరి. ఈ సిరి అందరికీ ఎంతో ముద్దు ముద్దుగా ఎంతో క్యూట్గా అనిపించేది. ఇప్పుడు సిరి ఏంటంటే వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ పెదనాన్న వాళ్ళ అందరి పిల్లల దగ్గర వదిలేసి సిరిని వాళ్ళ వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు మన సిరి బాగా ఎంజాయ్ చేస్తూ ఉండేది వాళ్ళ అన్నల దగ్గర, పెదనాన్నల దగ్గర, అక్కల దగ్గర. సో ఈ పనులన్నీ చేసుకున్న తర్వాత, పొలం పనులు అయిన తర్వాత ఇంటికి వచ్చి మన చిట్టి చిట్టి క్యూట్ క్యూట్ సిరిని వాళ్ళ అమ్మగారు చక్కగా రెడీ చేసి స్నానం చేసి కుందనపు బొమ్మలాగా రెడీ చేసేవాళ్ళండి. అలా రెడీ చేసిందో లేదో ఎవరో ఒకరు అన్ననో చెల్లెలో అక్కలో ఎవరో ఒకరు వచ్చి తనని తీసుకెళ్ళిపోయారనమాట. మేము తీసుకెళ్తాం, మేము తీసుకెళ్తామని. ఇలా చిన్నప్పుడు ఇలా జరిగింది. సిరికి 18 12 ఏళ్ళండి. 12 ఏళ్ళు వచ్చాయా? ఈ టైంలో సిరి వాళ్ళ అమ్మకి గవర్నమెంట్ జాబ్ అనేది వచ్చింది. తర్వాత ఆ గవర్నమెంట్ జాబ్ తర్వాత సిరి లైఫ్ మారుతుందని సిరి కానీ వాళ్ళ అమ్మా నాన్న కానీ ఊర్లో జనాలు కానీ తనను ఎప్పుడూ అల్లారుముద్దుగా పెంచుకునే వాళ్ళ అన్నలు కానీ అక్కలు కానీ ఎప్పుడూ ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ సిరి పల్లెటూరు వదిలి వాతావరణానికి పల్లెటూరును వదిలేసి అక్కడ నుంచి టౌన్కి వెళ్ళిన తర్వాత తనకు చిట్టి తమ్ముడు అనేవాడు పుట్టాడండి. ఆ చిట్టి తమ్ముడిని చూసి మన సిరి ఎప్పుడూ మురిసిపోతూనే ఉంటుంది. వాడిని ఎత్తుకొని ఆడించడం, ముద్దులు పెట్టడం, గోలగోల చేసింది. అలా సిటీలో తనకు కొత్త కొత్త ఫ్రెండ్స్, కొత్త కొత్త పరిచయాలు, కొత్త కొత్త జీవితము, తనకు తెలియని కొత్త ఫ్రెండ్స్, లైఫ్ స్టైల్ అనేది అక్కడ నుంచి సిరికి మొదలైంది.
మొదలైంది. కొత్త కొత్త పరిచయాలు, కొత్త కొత్త బాగానే ఏర్పడ్డారు. అందరూ కొత్త ఆడ మగ అని లేకుండా అందరూ పరిచయం అయ్యారు మంచిగా అందరూ మన సిరితో. మరి మీకు ఈ కథ నచ్చిందా?
సో మన సిరికి ఇప్పుడు 10th class exams ఎలా రాయాలి ఏంటి అని ప్రతి ఒక్కరూ టెన్షన్ పడుతుంటారు. కానీ మన సిరి బేబీ ఏంట్రా అంటే కొంచెం డిఫరెంట్. అందరూ టెన్షన్ టెన్షన్ పడుతూ ఉంటే మన పాప మాత్రం అస్సలు టెన్షన్ పడదండి బాబు. తను ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఏది జరిగితే అది అన్నట్టు టెన్షన్ పడకుండా తన లైఫ్ తను సాగుకుంటూ పోతుంది. ఎగ్జామ్స్ అన్నీ మంచిగానే రాసిందని ఇంట్లో చెప్పింది. సో ఎగ్జామ్ రిజల్ట్ వరకు వెయిట్ చేద్దామని చెప్పేసి అమ్మా నాన్న అనుకున్నారు. మరి సిరి ఎగ్జామ్స్ ఎలా రాసిందో తనకు తప్ప ఎవరికి తెలియదు. కానీ బాగా రాశాను అన్నట్టే అందరితో ఉండేది, బాగా రాశానని అందరితో అనేది. దాని తర్వాత ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చాయి. ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత సస్పెన్స్. సో మీకు స్టోరీ ముగింపు కావాలి కదా. So please like and share, subscribe my channel please. So వీళ్ళ ఫ్రెండ్ వచ్చి అంటే ఈరోజు రిజల్ట్స్ వచ్చాయని చెప్పేసి గబగబామని చెప్పేసింది. సో ఎటో తెలియని వాళ్ళ అమ్మకి టెన్షన్ వచ్చేసింది, ఈ పిల్ల ఎలా రాసిందా ఏంటి అని చెప్పేసి. సో మన సిరి ఒక సబ్జెక్ట్ ఫెయిల్. నిజంగా అండి, మ్యాథ్స్ అనే సబ్జెక్టు ఫెయిల్ అయిపోయింది. కానీ తనకి ఏం టెన్షన్ లేదు, హ్యాపీగా ఒక సబ్జెక్టే కదమ్మా, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, అట్టే పాస్ అయిపోతా నేను, you don't worry my dear mummy అని చెప్పి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మని కూల్ చేయడానికి ట్రై చేస్తుంది. కానీ అమ్మ గమ్మగుంటుందా? అమ్మ ఎప్పుడైనా అమ్మే కదండి. టెన్షన్ పడుతూ నాలుగు చివాట్లు పెడుతుంది మన సిరికి. ఇప్పుడు మన సిరి ఇంటర్ కదా, ఇంటర్ అయిపోయింది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అయిపోయింది, సెకండ్ ఇయర్ ఫెయిల్ అయిపోయింది. ఇలాంటి అమ్మాయిగా నేను చదువు చెప్పించాలా, అవసరమా నాకు ఇదంతా అనుకుని వాళ్ళ నాన్న సంబంధాలు చూడడం స్టార్ట్ అయ్యారు. ఏమండి, మీరు నమ్ముతారో నమ్మరో కానీ చదువు రాని అమ్మాయికి మనం ఎంత చదువు చెప్పించాలన్నా తనకు ఇంట్రెస్ట్ ఉండాలి. సిరికేమో తన బుర్రకి ఎప్పుడు చదువు అనేది ఎక్కేదే కాదండి. వాళ్ళ నాన్నగారు పెళ్లి చేయాలని చెప్పేసి ఫిక్స్ అయిపోయారు. నమ్ముతారా, మన Siri inter first year English subject దాదాపు ఇంటర్ అయిపోయిన 4 ఏళ్ళ వరకు తను చదివిందండి. 4 ఏళ్ళ తర్వాత ఇంగ్లీష్ ఒకే సబ్జెక్టు 4 ఏళ్ళు చదివిందంటే మీరు నమ్ముతారా అండి? ఆ 4 ఏళ్ళు ఒక ఎంత మంచి లైఫ్ వచ్చేది. తనకు అది అర్థమైందో కాలేదో అన్న ఒక తెలియని తికమకమయమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళ అమ్మా నాన్న ఉండిపోయారు. కానీ సిరికి ఎందుకో అంత ఇంట్రెస్ట్ లేదేమో అనిపించింది చదువు మీద. ఇంకా ఈ అమ్మాయికి వదిలేసి ఈ అమ్మాయికి వేరే వాళ్ళతో ఎక్కడైనా చూసి మంచిగా చక్కగా పెళ్లి చేద్దామని అనుకున్నారు వాళ్ళ నాన్నగారు. కానీ లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక్కసారిగా పెళ్ళి అనగానే సిరికి ఏం చేయాలో అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో పడిపోయింది సిరి. అప్పుడే ఒక షాకింగ్ న్యూస్ తెలిసింది. సో ఆ షాకింగ్ ఏంటో మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే like, share, subscribe my dear friends. Continue చేద్దాం మన స్టోరీని. సో ఇంటర్ పాస్ అయిపోయిందండి సిరి. ఇంటర్ పాస్ అయింది. ఇంగ్లీష్ ఒక సబ్జెక్ట్ పాస్ అయిపోయింది. వాళ్ళ నాన్నగారు మోటివ్ ద్వారా ఎలాగో ఆ ఇంగ్లీష్ సబ్జెక్ట్ పాస్ అయిపోయింది. సో నెక్స్ట్ బీఎస్సీ నర్సింగ్ ఏదైనా కోర్స్ జాయిన్ చేపిద్దామని ఒక అందమైన ప్రాంతంలో కాలేజ్ ఉంటే అక్కడ జాయిన్ చేయించడానికి నాన్న వెళ్ళి చూసేసి వచ్చారు. సిరికి కాలేజ్ స్టార్ట్ అయిపోయింది. నాన్న కాలేజీలో జాయిన్ చేయించేశారు. తనకైతే కాలేజ్ నచ్చలేదు, ఇక్కడ కూడా నచ్చలేదు. సో సిరికి ఇష్టం లేని చదువు తన వల్ల కష్టం. ఎందుకంటే ఇంగ్లీష్ సబ్జెక్టు తనకు చాలా కష్టం కదండి. ఏంట్రా బాబు నాకు ఈ సబ్జెక్ట్ నచ్చదు, ఈ సబ్జెక్ట్లోనే వచ్చి తీసుకొని వచ్చి పడేశారేంటి నాన్న అని మనసులో అనుకుంది. కానీ సిరికి అక్కడ వాతావరణం అనేది బాగానే ఉన్నా కూడా తనకు తోడుగా తన పెద్దమ్మ కొడుకు అయినటువంటి అనిల్ అనే అన్న అక్కడే ఉండడం వల్ల అక్కడ పెద్దమ్మ వాళ్ళు అన్న ఉంటారు కదా, అమ్మ ఉంటుంది, అమ్మ ప్లేస్లో పెద్దమ్మ ఉంటుంది కదా అని మనశ్శాంతిగా చదువుకోవడానికి ట్రై చేసింది. అక్కడ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోయాయి. దాని తర్వాత మంచిగా రాసింది. ఫస్ట్ ఇయర్ సబ్జెక్ట్స్ అన్నీ పాస్ అయిపోయింది. సెకండ్ ఇయర్ సబ్జెక్ట్స్ అన్నీ పాస్ అయింది. థర్డ్ ఇయర్ సబ్జెక్ట్స్ అన్నీ ఫెయిల్ అయింది. సో ఈ థర్డ్ ఇయర్ సబ్జెక్ట్స్ ఫెయిల్ అవ్వడం వల్ల వాళ్ళ ఫ్రెండ్స్ తనకి హెల్ప్ చేస్తామని చెప్పారు. మేము మీకు హెల్ప్ చేస్తాము, ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఫెయిల్ అయినా కూడా ఏం పర్లేదు, మేము మీకు హెల్ప్ చేస్తామని చెప్పింది. తన లైఫ్లో తనకు ఒక లవ్ స్టోరీ స్టార్ట్ అవ్వడం వల్ల తన మైండ్ మొత్తం డిస్టర్బెన్స్ అవుతుందేమో అని ఒక్కసారి ఆలోచించి, నేను ఇది చేస్తున్నది కరెక్టా కాదా అని ఆలోచించే టైంలో వాళ్ళ ఫ్రెండ్స్ సజెస్ట్ చేసింది, ప్రతి ఒక్కరి లైఫ్లోనూ ఇలానే ఉంటుందివే, నువ్వెందుకు తన టెన్షన్ పడుతున్నావు, మన కాలేజీ వాతావరణం చూడు ఎంత చక్కగా ఉంటుందో, మనం ఇక్కడ ఎవరి హెల్పు మనకు ఉండదు, వస్తే గిస్తే తల్లిదండ్రులు తప్ప ఎవరు ఉండదు, మన చుట్టూ కాలేజ్ చుట్టూ చెట్లు, ఈ వాతావరణం తప్ప మనకి ఇక్కడ ఏమీ ఉండదు. ఈ టైంలో నిన్ను ఒక మనిషి మంచిగా హత్తుకునే ఒక పరిస్థితి ఉంది. దయచేసి ఆ ప్రేమను నువ్వు వదులుకోవద్దని చెప్పేసి సిరికి సజెస్ట్ చేస్తుంది. సిరు ఆలోచించింది, నిజంగానే ఇది కరెక్టా, నేను చేస్తున్నది కరెక్టా, అమ్మా నాన్నకి ఏమన్నా ద్రోహం చేస్తున్నానా? సిరికి చదువు అనేది వంట పట్టకపోయినా తల్లిదండ్రులు ఉన్న ప్లేస్ నుంచి ఎలాంటి ప్లేస్కి వచ్చాము, ఎలా బతుకుతున్నాము అనేది సిరి మైండ్లో ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది. సో సిరి ఎట్టి పరిస్థితుల్లోనే ఈ పని చేస్తుందా లేదా అని చెప్పేసి ఆ అబ్బాయి ఎవరైతే తనకి ప్రపోజ్ చేస్తాడో ఆ అబ్బాయి ఆలోచిస్తాడు, ఇలాంటి అమ్మాయే కదా నాకు కావాలి, ఇలాంటి అమ్మాయి గురించే కదా నేను వెతుకుతున్నాను, ఇలాంటి అమ్మాయే కదా నా లైఫ్లో ఉంటే బాగుంటుంది అని చెప్పేసి తను ఆలోచిస్తూ ఉంటాడు. సిరి ఎస్ చెప్తుందా నో చెప్తుందా తను తెలియని పరిస్థితి. సిరి ప్రేమలో పడింది, విడిపోయింది. ఎందుకు ఇంత తప్పు చేశానని చాలాసార్లు బాధ కూడా పడింది. అనవసరంగా నేను తప్పు చేశానేమో అనుకుంది. ఇప్పుడు తన దృష్టి మొత్తం తనని ఎవరైతే అవమానించారో, అనుమానించారో, తను ఒక్క చదువు చదవనందుకు, ఇంత ఫెయిల్ అయినందుకు ఒక మనిషిని ఇంత దారుణంగా చూస్తారా, ఎంత చులకనగా చూస్తారా, ఇలాంటి లైఫ్ నాకు ఎందుకు అని ఒక్కసారిగా తన జీవితం మొత్తం రివైండ్ చేసుకొని చూసుకుంది. తనని అవమానించిన తన ఫ్రెండ్స్, టీచర్స్, తన చుట్టుపక్కల ఉన్న పిల్లలందరూ తను ఒక్కసారిగా అనుమానించి అవమానించేసరికి తనకు తట్టుకోలేకపోయింది. ఆ బాధని ఎలా తట్టుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో తను చాలా మూడ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి తన ఒక లైఫ్ని స్టార్ట్ చేసి, నా లైఫ్ని నేను సరిదిద్దుకోవాలి, అందరిలాగా నేను ఒక సక్సెస్ఫుల్ స్టోరీని నేను స్టార్ట్ చేసుకోవాలి, నా స్టోరీని 10 మంది చెప్పుకునేలాగా నేను నిలవాలి, నేను చదవాలి, నేను పాస్ అవ్వాలి, నా ఫ్రెండ్స్ ఎవరైతే నన్ను ఎగతాళి చేశారో ప్రతి ఒక్కరూ చులకనగా చూశారు, ప్రతి ఒక్కరు కూడా తన జీవితంలో హెల్ప్ చేయలేదు. థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్ తనకు ఎంతో కష్టంగా మారినా కూడా, తను ఎంతో ఇష్టంగా చదివినా కూడా నాకు ఇలా జరగడం చాలా అవమానంగా ఉంది అని చెప్పేసి తను తనని రోల్ మోడల్గా తీసుకొని లైఫ్ చేంజ్ చేసుకొని మంచిగా చదివి ఫోర్త్ ఇయర్ పాస్ అయింది. పాస్ అయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత తనకు తెలియని ఒక సంఘటన ఏంటంటే, తను ఇంత గొప్పగా చదివి పాస్ అయినానని వాళ్ళ అమ్మా నాన్న ఎంతో సంతోషించారు, మురిసిపోయారు, ఆనందించారు, సిరిని గుండెకు హత్తుకున్నారు. సిరి వాళ్ళ అమ్మకి యాక్సిడెంట్ అయింది. ఆ విషయాన్ని తల్లిదండ్రులు చెప్పలేదు. ఆ యాక్సిడెంట్ అయిన ఆ మూమెంట్ సిరిని ఎంతో కుదిపివేసింది. ఆ కుటుంబం బాధ్యత మొత్తం ఆడపిల్లగా తనే భరించి వాళ్ళ అమ్మకి, నాన్నకి, తమ్ముడికి అందరికీ ఒక అమ్మగా, ఒక అక్కగా, ఒక చెల్లెలిగా, ఒక కూతురిగా అన్నీ అమర్చి ఇంటికి వచ్చిన తర్వాత ఒక ఆడపిల్ల ఇంటికి ఉండాలి అని ఎందుకంటారు అని వాళ్ళ అమ్మ నాన్న ఆలోచించడం మొదలు పెడితే ఎందుకే అని వాళ్ళకి అర్థమైంది అనుకుంటా.